స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లు అయినా వీరు బ్రతుకులు దుర్భరంగానే ఉన్నాయి అంటున్న ఇండిగుమెల్లి సతీష్ తూర్పు గోదావరి జిల్లా సీతానగరం మండలం ఒంగల్పుడి గ్రామ పంచాయతీ ఆదోరు చెరువు సమీపంలో ఏళ్ల తరబడి నివసించే యానాది సామాజిక వర్గానికి చెందిన సుమారు ముప్పై కుటుంబాల జీవితాలు నేటికి దుర్భరంగానే ఉన్నాయని ఇండిగుమెల్లి సతీష్ ఆరోపించారు ఈ సందర్భంగా విలేకరులతో సతీష్ మాట్లాడుతూ స్వాతంత్రం రావడంతో అణగారిన వర్గాల్లో వెలుగులు వచ్చాయి అనేది వీరిని చూస్తే అది ఎంతవరకు సాధ్యమైందో వీరిని చూస్తే తెలుస్తోందని ఆయన ఈ సందర్భంగా అన్నారు వీరి నివాసాలు నేటికి బురదమయంగానే ఉన్నాయని ఈ కుటుంబాల యజమానులకు చదువు లేకపోవడం వలన ఆధార్ కార్డు రేషన్ కార్డు క్యాస్ట్ సర్టిఫికెట్లు ఏ విధంగా చేయించుకోవాలో తెలియని సందర్భం నేటికి ఎదురైందని అన్నారు దాంతో ప్రభుత్వం నుంచి వచ్చే కొన్ని పథకాలను వీరు కోల్పోతున్నారని గతంలో ప్రవేశపెట్టిన పథకాలు వీరికి అంతంత మాత్రంగానే అందాయని నేటి ప్రభుత్వం చొరవ చేసి అమాయకులైన ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఈ యానాదుల కుటుంబాలను ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఆయన తెలిపారు ఈ ప్రాంతంలో నివసించే వారికి సరైన విద్యుత్తు సదుపాయం లేక తాగడానికి మంచినీళ్ళు కుళాయిలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు రెక్కార్డు తేనే గానీ డొక్కాడని పరిస్థితి వీరికి ఉందని పని దొరకకపోతే ఆ రోజు పస్తుతోనే పడుకునే పరిస్థితులు వీరికి నెలకొన్నాయని సతీష్ తెలిపారు పంచాయతీ వారు అందించే ట్రాక్టర్తో తెచ్చిన వాటర్ ట్యాంకు ఇక్కడ ప్రజలకు సరిపోవడం లేదని ఇక్కడ ఉన్నవారు ఆరోపిస్తున్నారని తెలిపారు ఇక్కడ నివసించే వారికి సరైన తాగడానికి మంచినీళ్లు లేక దోమలతో పాములతో అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు ఇక్కడ ప్రజల బాధలు వర్ణనాతీతమని నా వంతు సహకారంగా ఇక్కడ ప్రజల అభివృద్ధికి కృషి చేస్తానని ఇంటికి వెళ్ళి సతీష్ విలేకరులకు తెలిపారు నేను ఒక చిన్నపాటి ప్రైవేటు ఉద్యోగినని నాకు వచ్చిన జీతంలో పేదలకు సహాయాన్ని అందించడంలో నాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని నా పాప పేరు ఎస్తూరి పేరున వీరి అభివృద్ధికి నా వంతు సహకారం అందిస్తానని సతీష్ అన్నారు మా సామాజిక వర్గం గ్రామ పెద్దలు సహాయ సహకారాలు నాకు అందడంపై ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నానన్నారు జిల్లా అధికారులు జిల్లా కలెక్టర్ మండల అధికారులు ప్రభుత్వ నాయకులు తక్షణమే స్పందించి యానాదుల కుటుంబంలో మరింత వెలుగులు నింపడానికి ప్రభుత్వ సహకారంతో తగిన మౌలిక వసతులను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నానని సతీష్ అన్నారు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించేందుకు వచ్చిన నాకు వీరి పరిస్థితిని చూసేసరికి మనసును కలిసివేసిందని అన్నారు ఈ కార్యక్రమంలో ఇండిగిమెల్లి శ్రీనివాసరావు ముప్పిడి ప్రభాకర్ రావు బొబ్బిలి రాజేష్ కుక్కిరిపాటి వెంకటకృష్ణ దారా నాగు ముప్పిడి నాగరాజు బొబ్బిలి వెంకటేష్ ఇంటికిమెల్లి బాలాజీ అరుంధతిపేట యూత్ గ్రామ పెద్దలు యానాది సామాజిక వర్గానికి చెందిన పలు కుటుంబాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి പതിനാബീ പട്ടാണ്ട് പട്ടാധ

అక్కడే ఉంటాయి నా దగ్గర నాలుగన్న ఉంటాయి బుక్లో ఉంటాయి ఇప్పుడు కొన్న వాళ్ళు కొంచెం అనుకున్నామని మీ మొగలు ఆ ఆడలు కాపాడతా పెట్టి కదా సరిపోతాయా సరిగ్నరో తప్పుడు వాళ్ళ ఇద్దరికెట్టు ఎరగాల ఉండవు ಕಂಡು ಗುಲೋ ಇಚ್ಛೆ ತೋಟ

చిన్న పిల్లకి ఆ చిన్న పిల్ల నోట్లే పెట్టకది నోట్లే పెట్టకది అమ్మ దొర్గ తీసే పిల్లల దగ్గర తీసేసి పొగుచుకుంటార మేల పిల్లలు కూతురు ఉండ్రో తాంబ్కి ఎంచుకుంటారా ఐదు రాము చిన్న మిలా గరగాల ఉన్నోనికి అన్న ఎన్నే నమస్కారం అండి మాది తూర్పుగోదావరి జిల్లా సిద్ధనార్ మండలం ఒంగులపూర్ గ్రామం అండి నా పేరు ఇండుమేలి వెంకట శ్రీనివాసరా అంటారండి అలాగే మా గ్రామంలో మా గ్రామంలో చివర ఉన్న కాజూర్ అంటారండి ఆ చివర ఏనాదులు అందరికి స్థలాలు గట్టిచ్చారండి గవర్నమెంట్లు ఇచ్చారండి అయితే వాళ్ళు ఉండడానికి నివాసం వంటి ఇచ్చారు కానీ కింద నీటిలోని బంద్లో నివసిస్తున్నారండి కాబట్టి మేము ఈ స్వతంత్ర దినోత్సవ కార్యక్రమం పురస్కరించుకుని మొత్తం మా పేటలో ఉన్న కుర్రలు మేము కలిసి సతీశ ఆధ్వర్యంలో మేము ఇక్కడికి వచ్చి వీళ్ళ బాగోగులన్నీ మేము అడిగామండి అడగగా వీళ్ళందరూ మాకు కొంతమంది ఫోటో సీట్లు లేవంటున్నారు కొంతమంది ఆధార్ కార్డులు లేవంటున్నారు అలాగే వీళ్ళ నివసించే గవర్నమెంట్ ఎవడమంటే ఇచ్చింది కదా స్థలాలు వాళ్ళు నివసించడానికి గోతులు ఉన్నారండి వాళ్ళ పాములగా పుట్టనుగా ఇవన్నీ గోతులన్నీ నివసిస్తున్నారు కాబట్టి మన కూటమి నాయకులు కూటమి ప్రభుత్వం వీళ్ళని స్పందించి వీళ్ళకు దారి చూపించి వీళ్ళని కాలనీలు కానీ అలాగే రేషన్ కార్డులు కానీ అలాగే ఆధార్ కార్డులు కానీ వీళ్ళకి ఇచ్చి వీళ్ళని ఆదుకుంటారని మా మా పేట తరపుని అలా కుర్రోలు కలిపి సేవ చేస్తూ అలాగే వీళ్ళకి కూడా సేవాతో మేము ముందుకొచ్చి వీళ్ళకి సేవ చేద్దామనే భావంతో మేము వచ్చాం అదేవిధంగా మీ గవ మీ మన ప్రభుత్వం స్పందించి వీళ్ళకి తన న్యాయం చేకూరుతారని కోరుకుంటున్నాం తూర్పుగోదావరి జిల్లా సేతనగర మండలం వంగలపూడి గ్రామం బొబ్బులు రాయసుని మాట్లాడుతున్నాయండి ఈ వంగలపూడి గ్రామానికి మా ఊరికి శివ నిసంజీ మొలకే ఏనాన్ని రోజులు కానీ స్థలాలు ఇస్తాం జరిగిందండి స్థలాలు అంటే ఇచ్చారు కానీ వాళ్ళకి ఏ విధంగా సహకరింపు లేదండి పిల్లలకు కానీ వాళ్ళకి కానీ పిల్లల చదువుకు కానీ డాక్టర్ వయసుకేళ్ళు కానీ అలా ఉండే నెల స్థలాలు కానీ ఎవరు ఇంతవరకు స్పందించలేదండి మరి అలాగే చిన్న చిన్న కార్యక్రమాలు మన ఇన్మెల్ సతీష్ గారు ఇలాంటి వాళ్ళకి సహకారం అందించుకుంటా మా వాళ్ళని తీసుకొని అతను ఎంత మేము నడుస్తా ఆయనతో పాటు మా వంతు సాయం కూడా చేయటం తీసుకొని వస్తున్నామండి మరి ఇలా ఈ స్వతంత్రం వచ్చిన రోజుని మేము అందరం ఇక్కడికి వచ్చి వీళ్ళకి ఏదో స్వీట్ ఇద్దామని వచ్చినప్పుడు ఈ పరిస్థితి చూస్తే మాకే బాధగా ఉంది వీడి వాళ్ళని తీసుకొచ్చి ఇది కి వెళ్ళాలి వీళ్ళ పరిస్థితులు ఎలాగ ఉండిపోతున్నాయని ఇలాగా ఈ స్థలాలు చూస్తే భోజనాలకు గానీ ఉంటానికి కానీ చాలా దారుణంగా ఉన్నాయండి ఈ బాధ చూసి మేము చాలా కుతాలు పడిపోయాము ఇక్కడ కానీ దాన్ని ఏదో దృష్టికి సతీష్ ద్వారాగా పంపిస్తున్న ద్వారా తీసుకెళ్ళి అధికారం దృష్టిలో పెడతామని మేము ఈ కార్యక్రమం పెట్టామండి దయచేసి ఈ గ్రామంలో కులం మతాలు లేకుండా పార్టీ విధానం లేకుండా వీళ్ళని ఓ స్థానానికి తీసుకొచ్చి భాగ్యం మీ నాయకుల దగ్గర ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా దీన్ని ఓ దృష్టికి తీసుకొని వీళ్ళకంటే ఒక ఏర్పాటు చేస్తే మీరు మేము అందరం వీళ్ళకి రుణపడి ఉంటామండి ఈ అందరికీ నమస్కారం సతీష్ అండి డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఈ రోజు నిర్పేదలైన వాళ్ళతో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందండి కానీ బాధాకర విషయం ఏంటంటే వీళ్ళ దగ్గరకు వచ్చి ఈ పరిస్థితి చూసినప్పుడు వీళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలండి మా గ్రామ ప్రజల సహకారంతో శ్రీడన్య రాజేశన్య ప్రభాకర్ రావు గారు కొక్కుపాటి వెంకటకృష్ణ వీళ్ళందరి సహకారంతో తీసుకొచ్చి వీళ్ళు దుస్తులు చూపించినప్పుడు చాలా బాధాకరంగా ఉందండి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా సరే ఇంకా అన్నగారు వర్గాల కింద వీళ్ళు ఇంకా మట్టిలో జీవిస్తున్నారు ఇంకా చాలా దుర్భరణ పరిస్థితుల్లో ఉన్నారు వీళ్ళు అంటే చదువు లేకుండా ఉన్నత విద్యలోకి ఒక కనీసం వసతులు లేవు అలాగే ఆధార్ కార్డు కానీ షుగర్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఏమీ లేవు దయచేసి ప్రభుత్వం వారు స్పందించి వీళ్ళకి సహాయ తగిన సహాయం అందించాలని ఆ సహాయంతో పాటు మేము కూడా ఎంతో సహాయం చేసి ప్రభుత్వానికి తోరపడతామని కోరుకుంటున్నాను నమస్తే మొత్తం పిల్లలతోటి మొత్తంగా గంగల గంగలాగా వచ్చేసిందని వర్షం మొత్తంగా ఏ తలాలను మొత్తంగా అయిపోతుందండి మొత్తం అన్నీ అయిపోతుందండి ఏవి లేకోకుండా అలాగొ పిల్లలతో మొత్తంగా శమలో ఉంటున్నాం ఎవరు మీరు ఏ పూసుకుంటే మీరు అందరూ కొదంత కదంతా తలాలు కట్టిస్తే ఆనందం కొడుతుంది మీరే మీరు కొంత దేవ దేవుళ్ళో దేవుడు ఎవరైనా మీరు పూసుకోవాలండి సగం లేరు సగం ఉన్నారండి మీరు కదా కదంతా మనుషులు లేవండి ట్యాంక్ ట్యాంక్ ఒకటి వస్తుందండి ట్యాంక్ ఒకటి వస్తుందండి దాని గురించి అండి దాని గురించి అండి గుడి కాడ ఒకసారి పుడుకుంటున్నాం ఇల్లు అంతా శమలం అయిపోతున్నాయండి ఒక గోతులు గోయ్య కింద ఉంటున్నాయండి కొద్దిగా మెరక కొడితే మీ దైవాలు దేవుడు చూస్తాడు మిమ్మల్ని చెప్తే మాకు ఇల్లు కట్టి పసుపు పాపయ్యమ్మ నా పేరు నా పేరు పాప అండి మాకు మాకు ఇల్లు కట్టి పెళ్ళేగా మాకు ఇల్లు బొయ్య మళ్ళీ మాకు మట్టి మట్టిదోలిసేలాగా మాకు సహాయం చేసి మాకు నీళ్ళు లేకుండా మాకు నీళ్ళతో అసలు తప్పలేదండి మాకు అందరూ ఆనలు కట్టించేలాగా మాకు సహాయం చేసేలాగా రైతులందరం పిల్లలకి చదువు చెప్పేలాగా రేషన్ కార్డులు వచ్చేలాగా చెయ్యండి మాకు మాకు మా అందంగానో మాకు ఇల్లు కట్టిపిచ్చిన దయ్యయ్యేలాగా మాకు అందంగానో పిల్లలతో జలతోటి మాకు చక్కగా చూసేలాగా నా పేరు మేడమ్ అయ్యామండి అయితే మేము ఇక్కడికి వచ్చి పది సంవత్సరాల పైన అవుతుందండి అయితే మాకు ఇంకా కాలనీ గట్ట ఏమీ కట్టించలేదండి నీళ్ళ సౌకర్యం కూడా సరిగ్గా లేదు మా పిల్లలకు కొంతమందికి ఆధార్ కార్డు లేవండి కొంతమందికి రేషన్ కార్డు లేవు ఇవన్నీ సక్రంగా గవర్నమెంట్ వాళ్ళు సక్రంగా చేస్తారని అనుకుంటున్నామండి జిల్లా కలెక్టర్ గారు ఇవన్నీ స్పందించి మా అందుండి ఇవన్నీ మాకు నిర్వహిస్తారని ఆశిస్తున్నామండి ఇంకేమీ పిల్లలకి ఆధార్ కార్డులు లేవండి ఆధార్ కార్డులు ఈ సేవ కాడికి వెళ్తేనేమో పుట్టిన సర్టిఫికేట్లు అండి అంటున్నారు అయితే మరి కొంతమందికి తెలిసింది తెలిసి ఉన్న వాళ్ళు ఏం సర్టిఫికేట్లు ఇచ్చుకుంటున్నారు తెలియని వాళ్ళు ఏమో ఏం చేస్తారండి ఇప్పుడు ఇంకా వాడికి లేదండి అది రేషన్ కార్డులు ఆధార్ కార్డులు కూడా కావాలండి మాకు ఏమీ లేవండి ఏమీ లేవండి ఏమీ లేనివాడు అయితే కూలీ నాలీ చేసుకున్నవాడు ఓ ఫోటో ఉంటే ఒక పూట లేనివాడు మేము ఎస్టీకి ఎస్టీ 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 అండి మేము